అండి, welcome to Home Entertainments for Health. నేను మీ సత్య. ఈ వీడియోలో పిల్లలకి పెద్దవాళ్ళకి అంత నోటికి రుచించినటువంటి చిక్కుడుకాయతో అలాగే చిక్కుడు గింజలతో 3 డిఫరెంట్ రెసిపీస్ని, హెల్దీ రెసిపీస్ని చేసి చూపించబోతున్నానండి. ఎందుకు ఈ చిక్కుడు గింజల్ని తీసుకోవాలి అని అంటారా? ఎందుకంటే పిల్లలకి పెద్దవాళ్ళకి ఇష్టం లేనిది మెయిన్ ఆ తొక్కలేనండి, చిక్కుడు తొక్కలే. కానీ గింజలైతే పిల్లలు పోటీ పడి మరీ ఇష్టంగా తింటారు. సో అలాంటి చిక్కుడు గింజలతో మనం ఈ 3 రెసిపీస్ని స్టార్ట్ చేసేసే ముందు ఒక్కసారి ఈ చిక్కుడు గింజల్ని లైక్ చేసుకుని మన ఈ Home Entertainments for Health channel subscribe చేసేసుకోండి. Thank you so much. So ఇక్కడ నేను చూపిస్తున్న చిక్కుడుకాయలు ఇవి మాకు వెజిటేబుల్స్ సెల్లర్స్ దగ్గర నుంచి గుట్టాగా తీసేసుకున్నామండి. బాగా డాగులు పడి ఇంకా సేల్ అవ్వని పర్పస్లో అయితే ఇవి జస్ట్ ఇన్ని చిక్కుడుకాయలను అయితే మేము ఒక 30-40 రూపీస్కి అయితే తీసేసుకున్నాం. జనరల్గా పావు 25 రూపీస్ నుంచి 30 రూపీస్ వరకు ఉంది. సో అంత రేటు పెట్టి తీసుకున్న పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఇష్టంగా తినరు కనుక సో చిక్కుడుకాయల్ని ప్రతి ఒక్కరు కూడా డైట్లోంచి స్కిప్ చేసేస్తున్నారు. కానీ చిక్కుడు కాయలు తినకపోయినా సరే ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నటువంటి చిక్కుడు గింజలను అయితే మస్ట్గా ఇప్పుడు మన ఈ హోమ్ ఎంటర్టైన్మెంట్ ఫర్ హెల్త్ ఛానల్లో చూపించిన విధంగా కట్లెట్స్ అలాగే కర్రీ చాట్ని అయితే ప్రిపేర్ చేసేసుకుందాం. సో ఈ చిక్కుడుకాయల్ని మనం తీసి పారేస్తాం కానివ్వండి, ఈ చిక్కుడుకాయల్లో కూడా magnesium, iron, phosphorus, zinc, calcium, folic acid లాంటి ఎన్నో విటమిన్స్, మినరల్స్ ఉన్నాయి. సో గృహిణులు అయితే మస్ట్గా తీసుకోవాల్సిన విటమిన్స్ కాబట్టి మస్ట్గా చిక్కుడుకాయలని అయితే కర్రీ చేసేసుకోండి. సో ఈ చిక్కుడుకాయల్ని మనం ఇలా డాగ్ పడిని కట్ట తొక్కలు తీసేసి గింజలను అయితే మనం వాడుకలోకి తీసుకుంటాం. దాంట్లో ఫస్ట్ తీసుకునేది కర్రీ. సో ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని ఆనియన్స్ని సిమ్ ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకోండి. ఒక 2 స్పూన్స్ ఆయిల్ సరిపోతుంది. సో ఈ ఆనియన్స్ మగ్గేలోగా మనం ఈ చక్కగా ఒలిచిపెట్టుకున్నటువంటి గింజల్ని వాష్ చేసుకోవాలి. ఈ గింజల్ని డైలీ ఒక అరకప్పు కనుక తీసుకున్నట్లయితే మన బాడీలో బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది 5% వరకు తగ్గుతుందంట. సో దాన్ని బట్టి ఈ గింజల్లో ఎంత మంచి వాల్యూస్ ఉన్నాయో చూడండి చిక్కుడు గింజల్లో. సో ఏ కర్రీకైనా సరే టేస్ట్ని ఇంక్రీజ్ చేసేది, డైజెషన్ని పెంచేది అల్లం వెల్లుల్లి ముద్ద. సో ఈ చిక్కుడు గింజల కర్రీ కూడా అల్లం వెల్లుల్లి ముద్ద వేసేసుకుంటే టేస్ట్ ఆసమ్గా ఉంటుందండి. సో ఆనియన్స్ మగ్గిన వెంటనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని వాష్ చేసుకున్న చిక్కుడు గింజల్ని కూడా వేసేసుకుని టేస్ట్ని ఇంకా ఇంక్రీజ్ చేసే పసుపు, పించ్ సాల్ట్, లిటిల్ బిట్ కారం కూడా వేసేసుకుని సరిపడినంత వాటర్ వేసేసుకుని ప్రెషర్ కుక్కర్లో 3 విజిల్స్ పెట్టేసుకుంటే చాలా ఈజీగా వితిన్ 10 మినిట్స్లో చిక్కుడు గింజల కర్రీ రెడీ అయిపోతుంది. ఈ చిక్కుడు గింజల కర్రీ పిల్లలు చాలా ఇష్టంగా లంచ్ బాక్స్లోకి పదే పదే వండమని అడుగుతారు. అంత టేస్టీగా ఉంటుంది, అంత హెల్తీగా ఉంటుంది. ఇది పిల్లలకి చాలా అంటే చాలా మంచిదండి. దానికి గల కారణం పిల్లల్లోని అత్యధికంగా ప్రోటీన్ డెఫిషియన్సీ ఉంటుంది. చదువుకునే పిల్లలకైతే ముందే ప్రోటీన్ డెఫిషియన్సీ ఉంటుంది. సో, ఆ ప్రోటీన్ డెఫిషియన్సీని తగ్గించాలన్నా, వాళ్ళకి బాగా బ్లడ్ పట్టించే ఆహారం ఏదైనా ఉంది అని చూస్తే, వాళ్ళు ఇష్టంగా తినేటటువంటి ఈ చిక్కుడు గింజల కర్రీని వాళ్ళకి గనక వేడి వేడిగా సర్వ్ చేసి రైస్‌లో ఇచ్చేస్తే, వాళ్ళకి బ్లడ్‌కి బ్లడ్ పడుతుంది. కాల్షియం డెఫిషియన్సీ అనేది 50% తగ్గుతుందండి ఈ చిక్కుడు గింజల కర్రీ అనేది పిల్లలకి చేసి పెట్టడం వలన. పైగా గృహిణులకి బాగా టైర్డ్ అయిపోయినప్పుడు ఈ చిక్కుడు గింజల కర్రీ అనేది చాలా బెస్ట్ మెడిసిన్‌లా పనిచేస్తుంది. సో, డెఫినెట్‌గా అయితే ట్రై చేసేయండి. నెక్స్ట్ మన సెకండ్ రెసిపీ. ఈరోజైతే ఓన్లీ చిక్కుడు గింజల్నే నేను చూపించడానికి గల కారణం, పిల్లలైనా, పెద్దవాళ్ళైనా ఇష్టంగా తినేది ఓన్లీ చిక్కుడు గింజలనే. తొక్కల్ని ఎవలాగా ఎవరు ఇష్టంగా తినరు. గృహిణులకైతే తప్పదనుకోండి. సో, ఇప్పుడు మన సెకండ్ రెసిపీ వచ్చేసి కట్లెట్. చాలా అంటే చాలా బావుంటుందండి చిక్కుడు గింజల కట్లెట్. నార్మల్‌గా అయితే మీరు కర్రీ కూడా చేసుకోక్కర్లేదండి. ఈ చిక్కుడు గింజల్ని ప్రెషర్ కుక్కర్‌లో ఒక 5 విజిల్స్ సాల్ట్ వేసేసి, పచ్చిమిర్చి వేసి పెట్టేస్తే కారం కారంగా, ఉప్పుప్పుగా చాలా బావుంటాయి తినడానికి. అయితే కట్లెట్ ప్రిపేర్ చేసుకుంటున్నాం గనక చిక్కుడు గింజల్ని ప్లస్ టేస్ట్ కోసం బంగాళాదుంపల్ని వేసుకొని ప్రెషర్ కుక్కర్‌లో ఒక 5 విజిల్స్ పెట్టేసుకోండి. ఈలోగా విజిల్స్ వచ్చేలోగా టేస్ట్‌ని ఇంక్రీజ్ చేయడం కోసం అని చెప్పేసి ఆనియన్స్‌ని చిన్న పీసెస్ కింద కట్ చేస్తున్నాను. ఇప్పుడు నేను ఈ కట్లెట్‌లో కొత్తిమీరని యూజ్ చేయట్లేదండి. బ్లడ్ బాగా పట్టించేటటువంటి ఈ చిక్కుడు గింజలతో ఐరన్ కంటెంట్ ఇంకా సమృద్ధిగా ఉన్న తోటకూరని యూజ్ చేస్తున్నాను. తోటకూర మాకిష్టం లేదు, అవైలబుల్‌గా లేదు అంటే కొత్తిమీరని యూజ్ చేసుకోండి. సో, టేస్ట్‌ని ఇంక్రీజ్ చేయడానికి, డైజెషన్ పెంచడానికి అల్లం వెల్లుల్లి ముద్దను కూడా ప్రిపేర్ చేసేసుకోండి. చూడండి ఎంత చక్కగా బాయిల్ అయిపోయినాయో చిక్కుడు గింజలు. సో, నేను ఈ చిక్కుడు గింజలు అన్నీ యూజ్ చేయట్లేదండి. హాఫ్ మాత్రమే ఈ కట్లెట్‌కి యూజ్ చేస్తున్నాను. చిక్కుడు గింజల కట్లెట్ చాలా టేస్ట్‌గా ఉంటదండి. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. సో, ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ రకంగా పలుకు ఉండేలాగైతే అటు ఇటు మిక్సీ జార్‌లో వేసేసుకోండి. లేదంటే చేత్తో నలిపేసుకున్నా పర్వాలేదు. అలాగే బంగాళాదుంపలనైతే కాస్త అటు ఇటు మెదిపి వేసుకొని, మనం ఆల్రెడీ మిక్సీ జార్‌లో వేసుకున్న ఈ చిక్కుడు గింజల్ని కూడా పేస్ట్ కూడా వేసేసుకొని, ఇప్పుడు టేస్ట్‌ని ఇంక్రీజ్ చేయడానికి అవసరమైనటువంటి అల్లం వెల్లుల్లి ముద్ద, పించ్ సాల్ట్, పించ్ ధనియాల పౌడరు, ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి, చక్కగా ఐరన్, కాల్షియం సమృద్ధిగా ఉండి హెయిర్ గ్రోత్‌ని పెంచి డైజెషన్ పవర్‌ని ఇంక్రీజ్ చేసేటటువంటి తోటకూరని మాత్రం మస్ట్‌గా వేసుకోండి. పిల్లలు తినరు తోటకూర అంటే తోటకూరని స్కిప్ చేసేయండి. చిక్కుడు గింజలు అలాగే పొటాటో వేసుకోండి. కానీ కొత్తిమీర వేసుకోండి తోటకూర వేయకపోతే. అంటే ఈ చిక్కుడు గింజలతో ఏదో ఒక లీఫీ వెజిటబుల్‌ని గనక మనం తీసుకున్నట్లయితే మనకి చిక్కుడు గింజలను తీసుకున్నప్పుడు వెంటనే బ్లడ్ పట్టడానికి అవకాశం ఉంటుందండి. ఐరన్ డెఫిషియన్సీతో, రక్తహీనతతో బాధపడే వారికి, ఎముకల్లో బలం లేదు, ఎముకలు గుల్లబారిపోయినయి, లేదంటే బోన్ ఫ్రాక్చర్స్ అయినయి, ఎముకకు సంబంధించిన కంప్లెయింట్లు ఉన్న వాళ్ళందరూ కూడా చిక్కుడు గింజల కట్లెట్‌ని ఏదో ఒక ఆకుకూరతో తీసుకోండి. తోటకూర లేదంటే పాలకూర, లేకపోతే పుదీనా, కొత్తిమీర, కరివేపాకు ఏవైనా వేసుకోండి. మస్ట్ ఆకుకూర మాత్రం యాడ్ చేసుకోండి.
సో, చక్కగా అటు ఇటు, అటు ఇటు వాటర్ ఏం వేయక్కర్లేకుండా బంగాళదుంప పేస్టు, చిక్కుడు గింజల పేస్టు, తోటకూర చూడండి ఎంత బాగా ఒక మంచి డౌ ప్రిపేర్ అయిపోయిందో. వీటిల్ని అందంగా మన అరచేతిలో ఆయిల్ వేసుకుని చక్కగా కట్లెట్స్ లాగా ఒత్తేసుకుంటే అండి భలే భలే టేస్ట్‌గా ఉంటాయండి. అసలు ఈ టేస్ట్‌ని వర్ణించలేము. అంత బావుంటాయి. ఎందుకంటే జనరల్‌గా కర్రీస్‌లో వేసినప్పుడే పిల్లలు నాకు గింజలు కావాలమ్మా అని ఏరుకుని తింటారు. అలాంటిది వాళ్ళు ఇష్టంగా తినే పొటాటో, ఇంకా ఇష్టంగా తినే గింజలతో ఈ కట్లెట్ చాలా బావుంటుందండి. వాళ్ళకి ఎముకలు దృఢంగా ఉంటాయి. రక్తహీనత సమస్య అనేది తగ్గిపోతుంది. ఇంకా పెద్దవాళ్ళకి షుగర్ ఉన్న వాళ్ళకి షుగర్ కూడా కంట్రోల్ అయిపోతుందండి. ఈ చిక్కుడు గింజల్ని డైలీ గనక డైట్‌లో పెట్టుకుంటే ఒక కప్ సరిపోతుందండి. ఆ ఒక కప్‌తో కర్రీనే చేసుకుంటారు. లేకపోతే టేస్టీగా, హెల్తీగా ఇలా తోటకూర లేదంటే ఏదన్నా ఆకుకూర వేసుకొని కట్లెట్స్‌లా ఒత్తేసుకుంటారో మీ ఇష్టమండి. కానీ చిక్కుడు గింజలనైతే మాత్రం పిల్లలు, పెద్దవాళ్ళు ముఖ్యంగా పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఖాళీ లేకుండా ఉండే గృహిణులకి ఈ చిక్కుడు గింజలైతే చాలా రిలాక్సేషన్ ఇస్తాయండి. కానీ ఈ చిక్కుడు గింజలను డైట్‌లో పెట్టుకున్న ఒక 2 రోజులు కడుపు ఉబ్బరంగా అనిపిస్తుంది. కానీ వీటిని ఇలా ఆయిల్ వేసుకోకుండా లేకుండానే మూత పెట్టుకొని అటు ఇటు రోస్ట్ చేసుకొని ఫైనల్‌గా 2 స్పూన్లు ఆయిల్ వేయండి. మంచి రుచొచ్చేస్తదండి. డీప్ ఫ్రై మాత్రం చేయకండి. డీప్ ఫ్రై వేస్తే మొత్తం వాల్యూస్ అన్నీ జీరో అయిపోతాయి. సో, చూసారు కదా ఎంత హెల్తీగా, టేస్టీగా మనం ఈ చిక్కుడు గింజలు కట్లెట్ ప్రిపేర్ చేసుకున్నామో. ఈ చిక్కుడు గింజలు కట్లెట్ నోట్లో ఇలా వేసుకోగానే అలా మెల్ట్ అయిపోయి ఒకటికి 4 కట్లెట్ తినేస్తారండి పిల్లలైనా, పెద్దవాళ్ళైనా. సో, మస్ట్‌గా అయితే ట్రై చేసేయండి. కనీసం వారానికి 2 సార్లు కాకపోయినా 3, 4 సార్లైనా సరే చిక్కుడు గింజల్ని మన డైట్‌లో పెట్టేసుకోవచ్చు. అయితే ఈ చిక్కుడు గింజల్ని లేదంటే చిక్కుడుకాయల్లోని వైటమిన్ డి సమృద్ధిగా ఉంటదండి. జనరల్‌గా ఎండలో వర్క్ చేసే వాళ్ళకే వైటమిన్ డి అంటుద్ది. కానీ ఈ చిక్కుడు గింజల్లోని వైటమిన్ డిని పట్టుకునే కెపాసిటీ ఉంది. సో, వైటమిన్ డి డెఫిషియన్సీ ఉన్నవాళ్ళు చిక్కుడు గింజలను డైట్‌లో చేర్చుకోండి. నెక్స్ట్ మన థర్డ్ రెసిపీ చిక్కుడు గింజలతో చాట్. చాలా బావుంటుందండి ఇది. సో, మనం ఇందాక బాయిల్ చేసుకున్న చిక్కుడు గింజల్ని కొన్ని పక్కకు తీసానని చెప్పాను కదా! ఇందుకే అండి. సో, కాస్తంత సాల్టు, కారం వేసుకొని 2 కలుపులు అటు, ఇటు కలిపేసుకొని ఇప్పుడు చాట్ ఇంగ్రీడియెంట్స్ అన్నీ యాడ్ చేసేసామంటే పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన వెంటనే ఈ విధంగా చిక్కుడు గింజలతో వాళ్ళు చిక్కుడుకాయ తినట్లేదు అని ఫీల్ అవ్వకుండా వాళ్ళకి ఇష్టం లేని తొక్కల్ని పక్కన పెట్టేసి ఈ చిక్కుడు గింజలను అన్నిటిని ఇలా గ్యాదర్ చేసుకొని ప్రెషర్ కుక్కర్‌లో విజిల్స్ పెట్టేసుకొని చక్కగా ఉప్పు, సాల్టు, కారం వేసేసుకొని ఆనియన్స్, టమోటా, ఫైనల్‌గా కొత్తిమీర, నిమ్మ చెక్క వేసేసి చాట్ ప్రిపేర్ చేసి ఇచ్చేసామంటే వాళ్ళ బాడీకి వైటమిన్ డి వెళ్తుంది. కాల్షియం, ఐరన్, ఫాస్ఫరస్ ఇంకా జింక్, ఫోలిక్ యాసిడ్ ఇన్ని ఉన్నాయండి చిక్కుడు గింజల్లోని. సో, డెఫినెట్‌గా అయితే ఈ చాట్‌ని పిల్లలకి ఇవ్వండి. పైగా గుండె జబ్బులు ఇప్పుడు ఎక్కువైపోతున్న గుండె జబ్బుల నుంచి ఉపశమనం పొందాలన్నా, అసలు రాకుండా చేసుకోవాలన్నా సరే చిక్కుడు గింజల్ని డైలీ డైట్లో చేర్చుకోండి. పోనీ డైలీ కాకపోయినా వీక్లో 4 సార్లైనా సరే చిక్కుడు కాయను కానీ చిక్కుడు గింజలను కానీ మీ డైట్లో చేర్చుకోండి. ఎందుకంటే చిక్కుడు గింజల్లోని డైలీ ఒక కప్ తీసుకున్నా పర్లేదు, వారానికి 4 సార్లు తీసుకున్నా పర్లేదండి. షుగర్ కంట్రోల్ అవుతుంది, ఐరన్ డెఫిషియన్సీ కంప్లీట్గా తగ్గిపోతుంది. సో ఏమంటారండి, నచ్చినాయి అనుకుంటున్నాను మీకు ఈ చిక్కుడు గింజల కర్రీ, చిక్కుడు గింజల కట్లెట్, అలాగే చిక్కుడు గింజల చాట్. సో డెఫినెట్గా అయితే చిక్కుడు గింజల చాట్, లేదంటే చిక్కుడు గింజలతో కట్లెట్, లేకపోతే ఇంకా హెల్తీగా మార్నింగ్ లంచ్ టైంకి చిక్కుడు గింజలతో కర్రీ, ఇలా ఏదైనా సరే పిల్లలకి చేసి పెట్టండి. ఇంటిల్లిపాది ఆరోగ్యంగా ఉండండి. అయితే చిక్కుడు గింజల్ని మనం తీసుకునేటప్పుడు గుట్టాగా వెజిటేబుల్ మార్కెట్కి వెళ్ళినప్పుడు తీసుకుంటే బాగుంటుంది. సో వీడియో నచ్చితే లైక్ చేసుకోండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.